హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దత్తు. ఈరోజు ఒక హాట్ టాపిక్ లాంటి, హాట్ కేక్ లాంటి మంచి న్యూస్ తీసుకొచ్చాను. అదేంటంటే అమెరికా కంటే ముందుగా దూసుకుపోతున్న భారత్, ప్రపంచంలో అత్యంత స్పీడ్గా డెవలప్ అవుతున్న కంట్రీస్ ఏవి, టాప్ 10 కంట్రీస్ మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశాల లిస్ట్ ఒకసారి చూద్దాం. ఇది ఏ విషయంలో అంటే గ్లోబల్ గ్రోత్ రేట్ GDP విషయంలో, అంటే స్పీడ్గా డెవలప్ అవుతున్నటువంటి దేశాల్లో, ప్రపంచంలో ఉన్న దేశాల్లో అత్యంత స్పీడ్గా డెవలప్ అవుతున్న కంట్రీస్ ఏవి, ఆ విషయంలో మరి ఒకసారి క్లారిటీగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో మొదటి స్థానంలో ఉన్నది ఏంటంటే చైనా, 26.6%గా ఉంది. ఇక రెండో స్థానంలో ఇండియా 17%గా ఉంది. అంటే స్పీడ్గా డెవలప్ అవుతున్నటువంటి కంట్రీస్లో సెకండ్ పొజిషన్లో ఇండియా ఉంది. థర్డ్ పొజిషన్కి వచ్చినట్లయితే మనకు అమెరికా ఉంది, 9.9%, అంటే 10% కంటే కూడా తక్కువే. నాలుగో స్థానంలో ఇండోనేషియా ఉంది. ఇండోనేషియా 3.8%గా ఉంది, వృద్ధి రేటు నమోదైంది. ఇక తర్వాత వచ్చినట్లయితే ఐదో స్థానంలో టర్కీ ఉంది. టర్కీ 2.2%గా మరి వృద్ధి రేటు ఉంది. ఇక తర్వాత నెక్స్ట్ పొజిషన్లో సౌదీ అరేబియా 1.7%తో దూసుకెళ్తుంది అభివృద్ధిలో. ఇక నెక్స్ట్ వియత్నాం, మనం అంటాం కానీ అసలు వియత్నాం ఏముంది ఆ దేశంలో అనుకుంటాం కానీ వియత్నాం కూడా 1.6% గ్రోత్ రేట్తో ముందుకెళ్తుంది. ఇక తర్వాత నెక్స్ట్ పొజిషన్లో మరి నైజీరియా, బ్రెజిల్స్ ఉన్నాయి, 1.5%. మరి ఆఫ్రికా ఖండంలో ఉన్నటువంటి ఈ నైజీరియా, మరి నెక్స్ట్ ఇంకోటి ఈ బ్రెజిల్, దక్షిణాఫ్రికా ఖండంలో ఉన్న బ్రెజిల్, ఈ రెండు దేశాలు కూడా 1.5% గ్రోత్ రేట్తో దూసుకెళ్తున్నాయి అన్నమాట. ఇక తర్వాత ఇక చివరిగా తీసుకుంటే మనకు జర్మనీ 0.9%, అంటే 1% కంటే కూడా తక్కువే. సో ఒక రకంగా తీసుకుంటే ఇక్కడ ఇండియా, అమెరికా, చైనాని మనం టార్గెట్గా తీసుకుంటే అమెరికా మొదటి స్థానం నుంచి రెండో స్థానం పడిపోయింది, రెండో స్థానం నుంచి ఇప్పుడు మూడో స్థానం కూడా చేసింది. దీన్ని బట్టి ఎలాన్ మస్క్ ఒక ట్వీట్ కూడా చేయడం జరిగింది, అత్యంత సూపర్ పవర్గా ఎదుగుతున్నటువంటి భారత్, ఎందుకంటే చైనా తర్వాత ఆ స్థానం మళ్ళీ ఇండియాకే 26%, ఈ 17% రెండు కలిసి ఆల్మోస్ట్ 40% ఉంది, 40% కంటే ఎక్కువగా ఉంది. అందుకనే మస్క్ గారు ప్రపంచంలో పవర్ బ్యాలెన్స్ మారుతుంది. మనము ఒకప్పుడు అమెరికా, రష్యా సూపర్ పవర్గా ఉండే, తర్వాత చైనా ఉంటుండే. ఇక రష్యా పతనం అయిపోయిన తర్వాత అమెరికానే నెంబర్ 1 పొజిషన్లో కొనసాగింది చాలా ఏళ్ళు. తర్వాత చైనా ఉంది. ఈ చైనా మరి పారిశ్రామిక రంగంలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చింది. సో ప్రపంచ దేశాలన్నీ తన మీద ఆధారపడేటట్టు చేసింది. సో ఇప్పటికీ చైనా స్టిల్ డెవలప్డ్ కంట్రీనే, డెవలప్ అవుతూనే ఉంది, ఇంకా ఇంకా సూపర్ పవర్గా కూడా ఎదుగుతుంది. ఇండియా నమ్మదగిన దేశం. ఇండియా ఒకసారి మాటిస్తే ఆ మాట మీద నిలబడుతుంది, మరి రాజకీయంగా కూడా స్థిరంగా ఉంటుంది. చైనాలో అలా కాదు, అక్కడ నియంతృత్వ పోకడలు ఉంటాయి, కమ్యూనిస్ట్ భావజాలం ఉంటుంది. కానీ ఇంకోటి చైనా వస్తువులు కానీ ఇంకా ఏదైనా కానీ చైనాను నమ్మడానికి లేదు. చైనా ఎప్పుడైనా తన స్వార్థమే చూసుకుంటుంది, ఇందులో ఎలాంటి డౌట్ లేదు. అమెరికాని కాకుండా చైనాని కాకుండా ఇంకో ఆల్టర్నేట్ దేశం ఏదైనా ఉంది అంటే అది కేవలం ఇండియా మాత్రమే. అభివృద్ధి చెందుతున్న విధానాన్ని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ ద్వారా తెలియజేయండి. Thanks for watching. Bye.